ఓం సాయిరామ్. ఈ రాత్రికి బాబాగారు ఎలాంటి సందేశాన్ని తీసుకొచ్చారు అంటే, తల్లి ఈ రోజు రాత్రి పన్నెండులోపు నీ Sai చెప్పేది విన్నావంటే నీ కష్టాలన్నీ కూడా క్షణాల్లో తొలగిచ్చేస్తాను, నమ్మి వెంటనే ఇది విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, ఎలాంటి సందేశాన్ని ఇవ్వబోతున్నారో, అంత ముఖ్యమైన వార్త ఏంటో ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, ఈ రోజు రాత్రి పన్నెండులోపు నీ బాబా చెప్పేది జాగ్రత్తగా విన్నావు అంటే నీ కష్టాలన్నిటినీ మటు మాయం చేస్తానమ్మా. నమ్మకంతో ఇది విను, ఇక హాయిగా ప్రశాంతంగా నిద్రిస్తావు. అవును తల్లి, ఇప్పుడున్న నువ్వు ఎన్నో కష్టాలు సమస్యలతో సతమతమవుతున్నావు కదా. వాటి నుంచి నువ్వు ఎలా తట్టుకోవాలి, వాటి నుంచి ఎలా బయటపడాలి అనే కదా ఆలోచిస్తున్నావు. అందుకోసంగా కేవలం నీకోసం మాత్రమే ఈ శ్రీరామనవమి రోజున నీకోసం ఒక మంత్రాన్ని తీసుకువచ్చాను. ఈ మంత్రాన్ని నువ్వు నమ్మకంతో మొదలుపెట్టావు అంటే ఖచ్చితంగా నీ కష్టాలన్నీ తీరిపోతాయి. ఇది నా రాముడి మంత్రమమ్మా. ఒక సిద్ధ మంత్రాన్ని నేను మీతో ఈరోజు చే ఈరోజు నేను నీకు చెప్పబోతున్నాను, నమ్మి విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకేం చెప్పబోతున్నారో, అది అసలు ఏం మంత్రం అనేది ఇప్పుడు మనం ఈ వీడియోతో క్లారిటీగా అయితే తెలుసుకుందామా. అది ఒక సిద్ధ మంత్రం అండి. ఈ సిద్ధ మంత్రాన్ని మీరు మనస్ఫూర్తిగా చెప్పారు అంటే మీ జీవితం అనేది చాలా సంతోషంగా అయితే ఉంటుందన్నమాట. మరి అసలు ఆ మంత్రం ఏంటి అంటే, ఇప్పుడు నేను స్క్రీన్ మీద కూడా ఇస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. శ్రీరామ జయరామ జయ జయ రామ, శ్రీరామ జయరామ జయ జయ రామ, శ్రీరామ జయరామ జయ జయ రామ. ఇది ఫ్రెండ్స్ ఈ సిద్ధమంత్రం. ఈ పదమూడు అక్షరాల సిద్ధమంత్రం అన్నమాట ఇది. ఇది రోజు పదమూడు సార్లు జపించినట్లయితే మీకు ఎలాంటి కష్టమైనా సరే క్షణాల్లో తొలగిపోతుంది. ఇక అలానే నవసిద్ధులైతే మీకు కలుగుతాయన్నమాట. స్థిరత్వము, దృఢత్వము, ధైర్యం, ధనం అన్నీ కలుగుతాయి. మీ శోకమంతా సమసిపోతుంది. ఇక ఈ సిద్ధమంత్రం పఠిస్తున్నంత సమయం ఆంజనేయుడు అక్కడే మీ పక్కనే ఉండి తన్మయత్వంతో విని వాళ్ళ సమస్యలన్నీ తీర్చి సుఖాలను కలిగిస్తాడు. ఈ మంత్ర జపం అంటే ఆంజనేయ స్వామి ఉపాసనే. చాలా జాగ్రత్తగా బాబాగారు చెప్పినట్లుగా శ్రీరామ జయరామ జయ జయ రామ అన్న ఈ మంత్రాన్ని రోజు పఠించినట్లయితే చాలా మంచిగా ఉంటుంది. అందులో ఈరోజు శ్రీరామనవమి కాబట్టి ఈరోజు రాత్రి పన్నెండు లోపు గుర్తు పెట్టుకొని మరి ఎవ్వరు కూడా నిర్లక్ష్యం చేయకుండా ఈ మంత్రాన్ని చెప్పినట్లయితే ఖచ్చితంగా బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. ప సరిగ్గా పదమూడు రోజులు అంటే ఈ రోజు శ్రీరామనవమి నుంచి కౌంట్ చేసుకోండి, పదమూడు రోజుల్లో మీ కోరిక అనేది తీరిపోతుంది. ఒకవేళ మేము ఈ రోజు చూడలేదు ఆ మంత్రాన్ని, ఈ వీడియోని మేము రేపు చూసాము, లేదంటే మంగళవారము బుధవారం అట్లా చూసాము, ఏం చేయాలనుకున్న వాళ్ళు ఆ రోజు నుంచే స్టార్ట్ చేసి చూడండి. మరీ ముఖ్యంగా చెప్పాలంటే మంగళవారం మంగళవారం ఇట్లాంటి రోజుల్లో స్టార్ట్ చేసి ఇంకా చాలా బెస్ట్ అన్నమాట. నమ్మకంతో శ్రీరామ జయరామ జయ జయ రామ అన్న ఈ మంత్రాన్ని చెప్పుకున్నట్లయితే మన జీవితంలో ఎన్నో అద్భుతాలు వస్తాయి, అలానే మన కష్టాలన్నీ కూడా తొలగిపోతాయని చెప్పి స్వయంగా మన బాబాగారు ఈరోజు మనకి అందించారు అంటే అది ఖచ్చితంగా జరిగి తీరుతుందన్నమాట. కాబట్టి మీరు నమ్మి నమ్మకంతో బాబాగారు చెప్పినట్లుగా చేసి చూడండి, డెఫినెట్గా మీకు బెస్ట్ రిజల్ట్ అయితే వస్తుంది. రావాలి మన బాబాగారి ఆశీర్వాదం, అలానే ఆ శ్రీరామచంద్రుల వారి అనుగ్రహం మీకు కలగాలి, మీరు మీ కుటుంబం సంతోషంగా ఉండాలని చెప్పి నేను కూడా మీ తరపున మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. చూసారు కదండి ఇది వీడియో. ఇది మీరే కాదండి, మీ కొంతమంది మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. ఈ వీడియో అందరికీ కూడా చాలా మంచిదనమాట. మీరు ముఖ్యంగా ఈరోజు చెప్పుకుని ఇంకా చాలా బెస్ట్. లేదు అంటే మీరు ఎప్పుడు చూస్తారో ఆ రోజు నుంచి వరుసగా పదమూడు రోజులు మర్చిపోకుండా కౌంట్ చేసి చూడండి, చెప్పుకొని చూడండి, డెఫినెట్గా బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటి అంటే మీరు స్టార్ట్ చేసే రోజు మార్నింగ్ స్టార్ట్ చేస్తే ఇక అన్ని రోజులు అంటే పదమూడు రోజులు మార్నింగు లేదంటే ఈవినింగ్ ఇట్లా చెప్పుకోవడం అయితే చేయండి అనమాట. చాలా మంచిగా అయితే రిజల్ట్ అయితే ఉంటుంది. మీ జీవితాన్ని పదమూడు రోజుల్లోనే మార్చేసి ఒక సిద్ధ మంత్రం అంటే ఇది. నమ్మకంతో ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. ఇక మరి చూసారు కదండి అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.